కోహెడ మండల్ బస్వాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ వద్ద సాధన సురులు మూఢనమ్మకాలపై విన్యాసాలు ప్రదర్శించారు. మంత్రాలు తంత్రాలు లేవని, మూఢనమ్మకాలను అసలే నమ్మొద్దని ప్రదర్శన ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. తాము కేవలం పద్మశాలి వారు అని ఇచ్చే పారితోషికాన్ని మాత్రమే తీసుకొని గ్రామీణ ప్రాంతాలలో విన్యాసాలు చేసుకుంటున్నామని వారు చెప్తున్నారు. అయితే పద్మశాలి కుటుంబాలు ఎక్కువగా ఉన్న గ్రామాల్లో పర్యటిస్తామని తెలిపారు. వీరు మనిషి నెత్తి మీద పొయ్యి పెట్టడం, పొడి పసుపును నీటిలో వేసి పొడిగా తీయడం, రాళ్లను దేవతామూర్తులుగా మార్చడం తదితర ప్రదర్శనలతో మూఢనమ్మకాలపై అవగాహన కల్పించారు. వీరు చేసిన విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
పైసలు ఇచ్చిర్రు, నూనె తెచ్చిన పోసిన.
వంట చేస్తుంది. ఆ మంచిగా పోసా. మరి మీ దేశాల అప్పాలు ఏ విధంగా తయారు చేస్తారు?
నీకు ఏ విషయం తెలియదా? ఒక మూడు కిలోల పిండి తేవాలి, అందులో పల్లీలు పోయాలి, మళ్ళీ నీళ్లు పోయాలి, నువ్వులు పోయాలి, మంచి గాలి వంగనే కూరగాయలను బయటికి వెళ్ళగొట్టాలి.
నాకు పోయాలి, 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 పోయాలి.
భార్య భర్తలు తినాలి.
నీ అవ్వాలి పొట్టగా చేశా.
మరి మీ యొక్క
ఆ దేశాల మా భార్యలు ఏమైనా దళాదాలు సాగుకారింటి పోతుంది.
అవును
ఆ ఒక డెబ్బై కిలోలు బెల్లం తెస్తారు.
చేస్తారు.
మంచిగా వేసి మంచిగా కనాలని తినాలా, లేకుంటే మొత్తం కావాలి కావాలంటే పీ పెరుగుతుంది.
అవును
ఆ గిన్నెలు వేసినాక నా పిల్లలు రెండు రకాలు ఇటు నా ఎట్లా ఇగో కొంచెం మెలుగుతుంది.
వెళ్తుంది.
తీసి కూర కొడితే కుక్కలు ముట్ట పోవాలి. గీసోంటి ముసలానికి అన్నగారు
అరే నాకు ఎరికే రాదు అది ఏంటియో. మా అక్కడ పిడికలు పెట్టుకుని ఎండ వేసుకొని లోపల పొయ్యిలో పెట్టుకునే పిడికలు అవి.
అయితే ఆ రోజున్న బూరెలు మరి ఒకటి నువ్వు కాస్తే
అవును ఎటు పోయినావు?
అరే
వేసిన.
మరి చేసుకుంటా చేసుకుంటే ఏడ వస్తారు?
అరే కాల్సే విధ మార్గం తెలవదా?
నాకు తెలియదు, దాసం తెలియదు.
ఒక పెట్టెలో కానీ, ఒక బిందెల్లో కానీ, ఒక కడర్లో కానీ, ఒక బేసన్ పిల్లలకు రెండు ఇవ్వాలి, మనం నాలుగు తినాలి.
గింజల పంటల పోస్తారు. అరే తనంలో పెడితే ఎలకలు దక్కని, చిక్కిలో పెడితే పిల్లులు దక్కని. అది కాలిందా?
ఇగో ఇవ్వాలి
ఆ పదిహేను కాలు కాల్చినవరా.
కాల్సింది.
ఇగో నా భార్య ఆ లంగా ఈ లంగా చూస్తుంది.
సరే
పిల్లగా చేసి
నీకు దేవుళ్ళు చుట్టాలు బాబాలు
నాకు దేవుడు
దేవుని కొండాలా? అవును ఏం చేస్తాడు?
కానీ మంచిగా మన శాల ఇంటికి పోవాలి, మన గుడిసె పెట్టాలి, నేను చేపలు తినాలి, ఆనికి ఆ చెరుకు తీసుకోవాలి, ఆ దిగరాజుతో ఇక్కడ కుట్టాలి.
పోవాలి, పెట్టాలి, తినాలి, పోవాలి.
చేస్తా ఒక లక్షల కాడి ఒక రెండు రెండు రోజుల కుట్టాలి అంట చెప్పాలి,
అబ్బో లక్షాధికారి భిక్షాధికారి వెళ్ళంటే ఆ ఇంటి నలుమూల నాలుగు పొక్కలు తవ్వాలి. వాళ్ళ గొడ్డు పేరు రాసుకోవాలి, వాళ్ళ గోద పేరు రాసుకోవాలి, వాళ్ళ పంటల పేరు రాసుకోవాలి, వాళ్ళ బూర్ల పేరు రాసుకోవాలి.
చేసుకోవాలి, రాసాలి, రాసాలి, రాసుకోవాలి,
ఎంత లక్షాధికారి ఒక గంటలో కూడా సిప్ప చేతికత్తది.
అవుతుంది. చెప్ప ఏ పెద్ద మనిషి ఇక పానవాళ్ళు పానవాళ్ళు
అవును.
పట్టేసాయి.
ఆ కుంకుమ పట్టిన.
ఆ కుడి దెబ్బ పెట్టు.
అరే పెట్టకుంటే ఏమవుతుంది?
ఏ అందం ఉండదు.
కుడి జబ్బ కోటి, ఎడమ జబ్బ కోటి, సాధనసుకు పెట్టాలా?
ఆ ఎడమ దెబ్బ పెట్టేసాయి. మధ్యలో ఛాతీలో పెట్టు. ఛాతీలో పెట్టకుండా దానికి సున్నారం ఉండదు.
ఆ పెట్టిన.
అవి ఎన్ని బొట్లయినాయి?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కొట్లయినాయి.
ఆరు బొట్లు లోపల. ఇక మనం పోయి కూర్చుంటున్నా బతుకమ్మ ఆడు లేదు చేసు మన అబ్బాయి వాడే.
లేదు మనకి వాళ్ళ
దానికి అన్నపూర్ణేశ్వర మంత్రం అయితే వస్తుంది.
అన్నపూర్ణేశ్వర, హై అన్నపూర్ణేశ్వర, అమ్మ
రాముడు, లక్ష్మణుడు, సీత.
లక్ష్మణుడు, భరతుడు, శక్తియుడు, సీతాంజలితో సైతంగా ఉంటారు.
ఏ పెద్ద మనిషి, ఈ శిలాలు అందించి అక్కడ పీట మాకు ఇక్కడ కావాలరా?
నీ మోకాల దుక్కు లేకుంటే
ఏ పెద్ద మనిషి, నువ్వు పక్క భద్రాచలం పిల్లలు చూసావా?
అబ్బా చాలా చూశాను.
అప్పుడు రెండో
ఆ ఇంటికంతా రావన్నా ఇళ్ళ కనుక్కోమన్నా.
మన పెద్ద మనిషి కూర్చొని కూర్చొని ఊపిరి పట్టాడు.
పట్టాడు.
ఒక్కసారి పిలవాలరా.
ఓం కృపాశక్తి మహాశక్తి లోకమతవే మీ తమ్ముడు సదాశివుడు సాధమాన మీ తమ్ముడు వయ్యారి దేవత పోతలింగం కట్టిన పాపాలు పోతవే కొడుకు.
ఎవరన్నా మంత్రాలు అవసరం వాళ్ళు నేర్చుకోరి. అవాస పుణ్యానికి.